సమంత నాగచైతన్యులిద్దరూ విడిపోయినప్పటికీ కూడా అఖిల్ మాత్రం ఎప్పుడు సమంతకి తోడుగా అండగా నిలుస్తూనే ఉన్నాడు. ఎన్నో సందర్భాల్లో అక్కినేని కుటుంబానికి సంబంధం లేకుండానే తనకు సంబంధించి ఎన్నో విషయాల్లో సపోర్ట్ చేస్తున్నాడు. అయితే ఇక అఖిల్ పిలిచాడని సమంత పెళ్లికి కూడా వెళ్ళి అక్కడ చాలాసేపు అంటే దాదాపుగా ఒక 20 to 25 minutes అక్కడ ఉండి ఆ తర్వాత తిరిగి మళ్ళీ తను వెళ్ళిపోవడం జరిగింది. అయితే పెళ్లిలో ఒక ఎమోషనల్ సన్నివేశం చోటు చేసుకుంది. సాధారణంగా ఎవరైనా సరే అంత పెళ్ళికి వెళ్ళినప్పుడు కొంతమందికి కొన్ని రకాల మెమరబుల్ గిఫ్ట్స్ ఇస్తారు. సాధారణంగా మన లైఫ్లో మనం రిటర్న్ గిఫ్ట్స్ అంటూ ఉంటాం. అయితే ఈ క్రమంలో సమంతకి ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ చూసి ఎమోషనల్ అయిపోయింది సమంత. అఖిల్తో కానీ, అక్కినేని కుటుంబంతో కానీ, నాగచైతన్యతో కానీ తనకున్న ఎమోషనల్ బాండింగ్ అంత ఇంత కాదు. అయితే ఈ క్రమంలో సమంత ఒక విషయంలో చాలా ఎమోషనల్ అయింది. అయితే నిజానికి అక్కినేని ఫ్యామిలీలో నాగచైతన్య పెళ్లి చాలా ఘనంగా జరిగింది. ఇంకా ఎవ్వరి పెళ్లి అంత ఘనంగా జరగలేదని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే అటు క్రైస్తవ సాంప్రదాయంలో, ఇటు హిందూ సాంప్రదాయంలో, అలాగే గ్రాండ్గా రిసెప్షన్ విషయంలో కానీ, డెస్టినేషన్ మ్యారేజ్ కానీ ఇవన్నీ చాలా ఎక్స్ట్రాడినరీగా అనమాట. అయితే ఆ సమయంలో సమంత మ్యారేజ్కి వచ్చిన కొంతమంది అతిథులకు వాళ్ళు వెండి పూల సజ్జను బహుకరించడం జరిగింది. అయితే ఆ పూల సజ్జ మీద మొత్తం పెళ్లికి సంబంధించిన థీమ్ని ముద్రించి వేయడం జరిగింది. ఆ రోజున అంటే సమంతకి ఫస్ట్ అంటే వాళ్ళ ఇంట్లో కోడలుగా అడుగు పెట్టబోతోంది అనుకునే టైంకి ముందు, ఎంగేజ్మెంట్ ముందు ఫస్ట్ అక్కినేని కుటుంబం నుంచి వచ్చిన గిఫ్ట్ అది. అయితే అటువంటి గిఫ్ట్నే తనకి మళ్ళీ ఇంకొకసారి ఇవ్వటం జరిగింది. అంటే వాళ్ళు నాగ చైతన్య సమంత మ్యారేజ్ ఒక ఐడియల్ రోల్ మోడల్ మ్యారేజ్గా పెట్టుకున్నారు. సాధారణంగా వాళ్ళిద్దరు విడిపోయారు, ఇంకా ఆ పెళ్లి కలిసి రానట్టే కదా అని అనుకుంటారు చాలామంది. కానీ ఆ విషయాన్ని వాళ్ళు మర్చిపోయి జరిగిన ఒక అద్భుతమైన సంఘటనలో ఆ గిఫ్ట్ని తనకి ఇచ్చేసరికి తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఎమోషనల్ అయిపోయింది అనమాట. అయితే ఇక అఖిల్ ఏమన్నాడంటే, ఇది నీ కోసం, this is your memory అని చెప్పేసి చెప్పడం జరిగిందట. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.